వల్ల పాపాలు తొలగిపోతాయని, మోక్షం లభిస్తుందని విశ్వసిస్తారు. కుంభమేళా భక్తుల కోసం ఆధ్యాత్మిక పరివర్తనకు ఒక గొప్ప అవకాశం. కుంభమేళాలో జరిగే విశేషాలు: కోట్ల మంది భక్తులు గంగా, యమున మరియు సరస్వతి నదుల సంగమంలో పుణ్యస్నానం చేస్తారు. సన్యాసులు, సాధువులు మరియు ఆధ్యాత్మిక గురువుల దర్శనం జరుగుతుంది. పూజలు, యజ్ఞాలు మరియు ధార్మిక చర్చలు కూడా జరుగుతాయి. కుంభమేళా భారతీయ సంస్కృతిలో గొప్పతనాన్ని తెలియజేసే పండుగ. ఇది మనం ఏకత, ఆధ్యాత్మికత మరియు భక్తికి ప్రాధాన్యత ఇస్తామని చెప్పే సందేశం. ప్రతి ఒక్కరూ ఒకసారి ఈ మహోత్సవంలో పాల్గొనాలని సూచించబడుతుంది. భారతీయ సంస్కృతిలో మనసు దోచే కుంభమేళా ఒకసారి చూడండి, ఆధ్యాత్మిక అనుభూతిని పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో మరిన్ని ఆసక్తికరమైన కథలతో కలుద్దాం.